పెళ్లి జరుపు పెళ్లి రోజు జరుపుకుంటున్న నా కొడుకు నా కోడలికి పూర్తిగా ఆ భగవంతుడి యొక్క ఆశీస్సులు మెండుగా ఉండాలని చెప్పేసి పెద్దవాడిగా నేను కోరుకుంటూ, ఎందుకంటే మంచివాళ్ళు ఎప్పుడు కూడా చల్లగా ఉండాలి, మానవతావాదులు ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలి. ఈ భార్యాభర్తలు ఇద్దరు కూడా ఎంతో ఒకరి పట్ల ఒకరు ప్రేమానురాగాలతో ఆ బిడ్డలతో ఎంతో సంతోషంగా జీవిస్తూ, వారు జీవిస్తూ పది మందికి జీవన విధానంగా ఎంతో పరిశ్రమలు ఉండి విద్యాలయాలు ఉండి స్థాపించి, జ్ఞాన సరస్వతి విద్యానికేతన్ స్కూల్ని స్థాపించి అందులో అనేక మంది నిరుద్యోగులకి భృతి కల్పించినటువంటి కుటుంబం మా ప్రకాష్ గారు భార్యాభర్తలు ఇద్దరు కూడా. రైస్ మిల్లో ఎంతోమంది పేదలకి ఉపాధి కల్పించి వాళ్ళకి జీవనోపాధి కల్పించినటువంటి మహానుభావులు. అంతేకాకుండా భక్తిపరంగా దైవపరంగా ఏ కార్యక్రమాలైనా సరే తనంతు చేసుకుంటూ ఎన్నో సేవలు అందిస్తూ పక్కాగా మేము పేదల సంఘం పేదల కోసం అనేటటువంటి సంస్థ ద్వారాగా మా అబ్బాయి ఎంతోమంది పేదలకి ఎన్నో రకాలైన సేవలు చేస్తూ ఉన్నారు. ఇలాంటి కుటుంబం ఎన్నో పెళ్లి రోజులు జరుపుకుని మరి ఆ యొక్క పరమశివుడు శివరాత్రి మహోత్సవాల సందర్భంగా ఆ పరమేశ్వరుడు పార్వతీదేవి నాకు కనపడుతున్నారు. ఈ ఈ యొక్క ఇలా చూస్తుంటే అంత ఆనందంగా ఉంది. ఎందుకంటే మనిషి తనకు తాను బతకడం కాదు, తనకు తను బతుకుతూ ఎదటోళ్ళు బ్రతుకు కోసం ఆలోచించేటటువంటి వారుగా ఉండాలంటే వీళ్ళ దాంపత్యం వీళ్ళిద్దరు దంపతుల్ని చూసే నేర్చుకోవాలి మనం అందరం కలిసి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమంలో మాతో పాటు వచ్చినటువంటి పెద్దలు దాసరి ధర్మరాజు గారు, ఆయన కూడా మంచివారు, కళాకారులు. నేను కూడా వారిని ఆశీర్వదిస్తానని చెప్పి ఆయన వచ్చినందుకు ఆయనకి ధన్యవాదాలు. అలాగే సతీష్ కుమారు, మరి హర్ష, మరి సన్నీ, సందు, మురళి వీళ్ళందరూ కూడా ఈయన అభిమానులు, ఈయన పట్ల ప్రేమానురాగం కలిగినటువంటి వ్యక్తులు. కాబట్టి వీళ్ళందరూ వచ్చి మరి వారిని అభినందించడం మాకు సంతోషంగా ఉంది. మరి ముఖ్యంగా నా కుటుంబం ఇది, నా కొడుకు, నా కోడలు.
స్థలం.